మండగిరి గ్రామ పంచాయతీ పరిధిలోన విమలా రెసిడెన్సీ ఉంది కదా సార్,
మేడం ఉంది మేడం.
ఆ అక్కడ దాని పక్కన ఒక వంక పోతుంది.
మేడం
ఆ వంకని గత కొన్ని రోజుల నుంచి వంకలోకి గరుసు వేసుకుంటూ వస్తున్నారు, వేస్టేజ్ గరుసు.
ఉహు.
మీ దృష్టికి ఏమైనా వచ్చిందా?
లేదు మేడం, రాలేదు మేడం.
మేము మండగిరిలోన సెక్రటరీ జూనియర్ అసిస్టెంట్కి నేనే నేనే ఇన్ఫర్మేషన్ ఇచ్చాను సార్.
ఆ, మేడం
ఇది నాలుగు వందల డెబ్బై నాలుగో సర్వే నెంబర్ సార్ ఇది.
మేడం మేడం
ఇప్పుడు మేమంతా వచ్చాము, మీడియా వాళ్ళు కూడా ఉన్నారు. నేను ట్వంటీ నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చి ట్వంటీ డేస్ అయింది సార్.
ఎవరికి ఇచ్చారు మేడం ఇన్ఫర్మేషన్?
అదే జూనియర్ అసిస్టెంట్ సెక్రటరీ లేరు కదా,
అంటే ఇది సచివాలయం
ఆ సచివాలయం సెక్రటరీ గారు లేరు లేరు చంద్ర గారు వెళ్ళిపోయారు కదా ప్రమోషన్ వచ్చి, ఆయన ప్లేస్ లో ఇంకా సెక్రటరీ కొత్త సెక్రటరీ రాలేదని జూనియర్ అసిస్టెంట్ కి మొత్తం వీడియోలు ఫోటోలు అన్ని కూడా నేనే స్వయంగా పంపించాను.
ఉమ్, మేడం ఉమ్, మేడం
అండ్ మండగిరి సర్వేయర్ తో కూడా నేను మాట్లాడాను, ధనంజయ్ గారితో కూడా మాట్లాడితే ఇది ఎంత సర్వే నెంబర్ అంటే నాలుగు వందల డెబ్బై నాలుగో సర్వే నెంబర్ అని చెప్పారు.
మేడం
మీ దృష్టికి అయితే ఎవరు తీసుకురాలే
రాలేదు మేడం.
సార్. ఇది చాలా పెద్ద కబ్జా సార్. వంకనే కబ్జా చేస్తే దాదాపు ఒక పదహైదు ఇరవై అడుగుల వంక ఇది. అక్కడ అక్కడి నుంచే వస్తది, భరతనగర్ నెట్టేకల్ నుంచి భరతనగర్ మీదుగా వస్తది ఈ వంక.
ఆ, ఉమ్.
ఇట్లే ఎక్కడికి వెళ్తది ఇది?
మండగిరి మండగిరి మండగిరి
మండగిరి కల్లుబాయికి వెళ్తుంది సార్. చాలా పెద్ద డిఎస్పి బంగ్లా మండగిరి కల్లుబాయి వరకు వెళ్తది.
అలా ఇది మండగిరి వంక మండగిరి అట్లా వంక కలుస్తుంది. నీళ్ళు నిలబడి
విమలా రెసిడెన్స్ పక్కన.
ఆ విమలా రెసిడెన్సీ పక్కన సార్.
నేను బ్రేక్ చేసినారు.
నీళ్ళు నిలబడ
నేను విఆర్ఎన్ పంపిస్తాను మేడం.
సార్ తర్వాత నీళ్లు కూడా వాటర్ కూడా అక్కడే ఆగిపోయినాయి సార్, అక్కడే ఆగిపోయినాయి.
ఆగిపోతాయి మేడం.
బట్ నాకు తెలిసి రోజు ఒక యాభై ట్రిప్ అంటే ట్రాక్టర్లు తోలినా కూడా ఒక నెల రోజులు తోలింటారు సార్. ఇది కనీసం ఎవ్వరు కూడా పట్టించుకోలేదు అంటే అధికారులు. బైపాస్ లో ఈజీగా కనిపిస్తుంది సార్ మనకి ఇది
ఉమ్. అవునా మేడం?
రాత్రి రాత్రి తోలుతారంట వాళ్ళు.
మేడం మా నోటీస్కు రాలేదు మేడం ఇంతవరకు.
సార్.
ఆ, మీరు ఆ జూనియర్ చెప్పే నాకు చెప్పింటే కూడా నేను ఇవాడికి ఆపేసాను. ఇప్పుడు విఆర్ఎన్ పంపిస్తాను మేడం.
ఒకసారి పంపియండి సార్ విఆర్. ఇప్పుడు వస్తారా? మీడియా కూడా అందరు ఉన్నారు.
లేదు మేడం, మేము ఇక్కడ నేను sub collector sir, collector madam దగ్గర ఉన్నాం మేడం.
కర్నూలులో ఉన్నారా సార్?
ఆ, అదే ఆదోని బైఫర్కేషన్
ఓకే ఓకే సార్. ఒకటి మా రిక్వెస్ట్ ఏంటంటే సార్, మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ కబ్జా కూడా జరగడానికి వీల్లేదు సార్.
మేడం. అలాగే మేడం, తప్పకుండా మేడం.
హండ్రెడ్ పర్సెంట్ మేమైతే దీనిపైన చాలా స్ట్రిక్ట్ గా ఉన్నాము. ఆదోనిలోన మరో కబ్జా అనేది రాకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఆదోని అంటే మిగతా ప్రాంతాల ప్రజలు కూడా కబ్జా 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 అంటారు సార్.
అలాగే మేడం. అంటే ఇప్పుడు
ఆదోనిలో పొలాలు కొనాలన్నా ప్లాట్లు కొనాలన్నా భయపడుతున్నారు, డబుల్ రిజిస్ట్రేషన్లు కబ్జాలు.
అవును మేడం, అవును మేడం. రిజిస్ట్రేషన్
Yes sir.
Madam అంటే ఇప్పుడు అక్కడ నుంచి ఖర్చు తోలుతున్నారు మేడం.
నైట్ నైట్ తోలుతున్నట్టున్నారు సార్. ఎప్పుడు తోలుతున్నారు తెలియదు. గ్రావెల్ అదే అంటే వైట్ గరుసు వేస్టేజ్ సార్, మెయిన్ వేస్టేజ్ ఇక్కడ
ఉమ్. ఒకసారి మైనింగ్ వాళ్ళకు కూడా చెప్పండి మేడం, నేను కూడా చెప్తాను.
డెమాలిష్.
సార్. మైనింగ్ కి దీనికి సంబంధం లేదు సార్. ఇది గరుసు అనేది కాదు, డెమాలిష్ కన్స్ట్రక్షన్ ఇది.
ఇల్లు ఇల్లు పలగొట్టి ఇండ్లు పలగొట్టి
ఇల్లు పగలు కొట్టిన వేస్టేజ్ ని వేసినారు సార్ ఆల్రెడీ, దాదాపు ముక్కలు బాగా వేసేసారు.
అంటే అక్కడ వేస్టేజ్ చేస్తున్నారు మేడం. అచ్చా అచ్చా ఓకే.
మీకు నేను ఫోటోలు వీడియోలు పెడతాను. ఇమ్మీడియట్ గా ఆ పర్సన్ ఎవరు ఏంటి అనేది ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకోవాలి సార్ మీరు.
నేను మేడం నేను ఇప్పుడే విఆర్ఎన్ పంపిస్తాను మేడం.
ఓకే
నేను ఆధార్ అంటే నేను వచ్చామని ఇక్కడ మేము కర్నూలు మీటింగ్ లో ఉన్నాం.
okay okay sir.
నమస్తే.
Sir ఇదిగినే యాక్షన్ తీసుకోకపోతే మేము పెద్ద ఎత్తున దీనిపైన నేనైతే వెళ్తాను. ఇమ్మీడియట్ గా ఇక్కడే యాక్షన్ తీసుకోకపోతే, లేదంటే నేను కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను. ఎందుకంటే
లేదు మేడం, నేను ఇప్పుడు నేను విఆర్ఎన్ పంపిస్తాను మేడం.
సార్ గత నాలుగు ఆరు నెలలలో మన ఆదోని ఎలా ఉందో అర్థమైంది. ఇట్లా వీళ్ళు కబ్జాలు చేసుకుంటూ వంకలు కబ్జా చేసుకుపోతే ఆ వాటర్ ఎక్కడికి వెళ్ళాలి
అవునులే మేడం.
మొత్తం? ఇంక తర్వాత ఆ ఏరియా అంతా మునిగిపోతుంది సార్. ఇప్పుడు అక్కడ వాటర్ కూడా ఆగిపోయినాయి, అక్కడికే ఆగిపోయినాయి భరత్ నగర్ లో.
భరత్ నగర్ అది.
సరే సరే మేడం, నేను ఇప్పుడే విఆర్ఎన్ పంపిస్తాను.
Okay sir, thank you sir.
మంచిది మేడం, నమస్తే.